ఈ శివయ్యకు చీపురును సమర్పించే సంప్రదాయం ఎలా వచ్చిందంటే, మీరు చీపురును దేవుడికి సమర్పించే సంప్రదాయం గురించి వినే ఉంటారు. కానీ ఈ సంప్రదాయానికి ఆరంభం ఎలా వచ్చిందో తెలుసుకోవాలంటే ఒక పాత కథను మీకు చెప్తాను. ఈ కథ ఉత్తరప్రదేశ్లోని సంభాల్ జిల్లా మొరాదాబాద్లోని బహ్జోయి గ్రామానికి చెందిన పాతాళేశ్వర ఆలయం గురించి. ఈ ఆలయానికి ప్రత్యేకత ఏంటంటే ఇది ఒకటి తొమ్మిది సున్నా రెండులో నిర్మించబడింది. అయితే ఈ ఆలయానికి చీపురును సమర్పించే సంప్రదాయం మొదటి నుండి వచ్చింది. ఒకప్పటి సంగతి, కొన్ని శతాబ్దాల క్రితం భిఖారి దాస్ అనే వ్యాపారవేత్త చర్మ వ్యాధితో బాధపడుతున్నాడు. ఎన్నో చికిత్సలు చేసినా ఆయనకు ఎలాంటి ఉపశమనం లభించలేదు. ఒకరోజు ఒక ప్రయాణం సమయంలో అతనికి దాహం వేయడంతో సమీప ఆశ్రమంలో నీళ్లు తాగడానికి వెళ్లాడు. అక్కడ ఉన్న చీపురుతో తన చర్మవ్యాధి పూర్తిగా నయమయ్యిందట. ఈ సంఘటన తర్వాత భిఖారి దాస్ ఆనందంతో ఊపిరి పీల్చి ఆశ్రమంలో ఉండే సాధువులకు డబ్బులు ఇవ్వాలనుకున్నాడు. కానీ వారు ఆ డబ్బును శ్లాఘించకుండా ఆ డబ్బుతో ఒక ఆలయం కట్టించాలని సూచించారు. దీంతో భిఖారి దాస్ వెంటనే పాతాళేశ్వర శివాలయాన్ని నిర్మించాడు. ఈ రోజు ఈ శివాలయంలో భక్తులు చర్మవ్యాధుల నుంచి ఉపశమనం పొందడానికి చీపురును సమర్పించటం ఆనవాయితీగా మారింది. ఈ విశేషం గురించి మరింత తెలుసుకోవాలంటే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి మరియు ఈ వీడియోకు లైక్ చేయడం మర్చిపోకండి.